హాయ్ అండి, welcome to my channel. ఈరోజు recipe వచ్చేసి కాలీఫ్లవర్ కర్రీ. సో ముందుగా కాలీఫ్లవర్ కర్రీ కోసం ఒక పావు కిలో కాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను, వెయిట్ వచ్చేసి. సో ఇలా తీసుకున్న ఈ కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. కావాలంటే ఇంకొంచెం పెద్ద ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఈ కర్రీ కోసం ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, రెండు లేదా మూడు పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. ఇవన్నీ సన్నగా తరుముకోవాలి. పచ్చిమిర్చిని చీల్చుకొని ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. సో కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ఒక కడాయిని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకొని అంతా ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. పోపు గింజలు కొంచెం వేడైన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిర్చి చీల్చుకొని వేసుకుంటున్నాను. ముందుగా మనం తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని అంతా అయితే ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ముక్కలు సాఫ్ట్గా అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని దీనిలో అయితే వేసుకుంటున్నాను. టమాటో ముక్కలను కూడా దీంట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటో ముక్కలు ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఫ్రై అయ్యి ముక్క అనేది కొంచెం సాఫ్ట్గా మెత్తబడాలి. మెత్తబడి కొంచెం ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు ముందుగా మనం కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా దీంట్లో అయితే వేసుకుంటున్నాను. కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకొని అంతా అయితే ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పుని, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి అయితే అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ అయితే అవసరం లేదు. ఇది కాలీఫ్లవర్ ఇగురు కాబట్టి దీంట్లో వాటర్ అవసరం లేదు. కాలీఫ్లవర్ నుంచి వాటర్ వచ్చి సరిపోతాయి. సో అంతా ఆయిల్లోనే ఉడికిపోతుంది ముక్క. సో ముక్క సాఫ్ట్గా అయ్యేటప్పుడు ఇలా అంతా కలుపుకోవాలి. సో ముక్క సా ఉడికిందా లేదనే గరిటెతో ఒకసారి నొక్కి చూస్తే మనకి అర్థమైపోతుంది. సో ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత సో ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా, అలాగే ధనియా జీరా పౌడర్, కొంచెం వెల్లుల్లిపాయ దంచి వేసుకుంటున్నాను. ఇలా టేస్ట్ బాగుంటుంది ఇలా వేసుకుంటే. మీరు ఒకసారి వేసుకొని చూడండి. సో అంతా కలుపుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ recipe రైస్లోకే కాదు చపాతీలోకి చాలా బాగుంటుంది. Thank you for watching.